Hi hello welcome to Manthra5 Talks. Tollywood talented director Prashanth Varma, young hero Teja Sajja హీరోగా వస్తున్న హనుమాన్ సినిమాలో అమృత అయ్యర్ హీరోయిన్గా నటిస్తున్నారు. సూపర్ హీరో కాన్సెప్ట్తో వస్తున్న ఈ సినిమాపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు నెలకొనగా టీజర్ ట్రైలర్తో ఆ అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. దీంతో ప్రేక్షకులు ఈ సినిమా కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 12న థియేటర్స్లోకి రానుంది. కానీ అదే రోజు మహేష్ బాబు మూవీ గుంటూరు కారం రిలీజ్ కావడంతో హనుమాన్ మూవీకి కొంచెం కష్టంగానే ఉంటుంది. మరి చూడాలి ఫ్రెండ్స్, స్టార్ హీరోతో తలబడి తేజ సజ్జా నిలబడగలడా? ప్రమోషన్స్లో భాగంగా దర్శకుడు prasanth varma ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా ప్రశాంత్ డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ఆ సినిమాలో చాలామంది హీరోస్ ఉంటారని, ఏ హీరోకి ఏ ఏ పాత్రలు ఇవ్వనున్నారని దానిపై కూడా క్లారిటీ ఇచ్చేశాడు. మహాభారతం కోసం ప్రశాంత్ ఎంచుకున్న స్టార్ హీరోల లిస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అందులో కృష్ణుడిగా మహేష్ బాబు, అర్జునుడి పాత్ర కోసం రామ్ చరణ్, భీముడిగా ఎన్టీఆర్, కర్ణుడి పాత్రకు పవన్ కళ్యాణ్, ధర్మరాజు పాత్రకు చిరంజీవి, నకులుడు పాత్రకు నాని, సహదేవుడిగా విజయ్ దేవరకొండ, దుర్యోధనుడి పాత్రకు మోహన్ బాబుని ఎంపిక చేస్తానని చెప్పుకొచ్చాడు prasanth varma. ఈ మూవీ కానీ స్టార్ట్ చేశారంటే గనుక చాలామంది హీరోస్ ఒకే చోట చూసే అవకాశం మనకు వస్తుంది. అయితే prasanth varma మహాభారతంలో ఇద్దరు స్టార్ హీరోలకు మాత్రం ఛాన్స్ ఇవ్వలేదు. ఆ ఇద్దరు మరెవరో కాదు, prabhas, allu arjun. గ్లోబల్ వైడ్గా భారీ పాపులారిటీ ఉన్న ఈ స్టార్ హీరోస్ను ప్రశాంత్ తన డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం ఎందుకు తీసుకోలేదో అర్థం కావడం లేదు. ఈ హీరోల ఫ్యాన్స్ కూడా అదే కామెంట్స్ చేస్తున్నారు. దీంతో prasanth varma చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.